యోధుడు KCR గారికి స్వాగతం. KCR గారికి స్వాగతం, సుస్వాగతం. KCR గారికి స్వాగతం, సుస్వాగతం. జై తెలంగాణ.
దయచేసి బ్యారికేడ్స్ పడిపోతున్నాయి, కొద్దిగా వెనక్కి జరగాలి ప్లీజ్. దయచేసి బాబు ముందుకు రావద్దు ఈ బ్యారికేడ్స్ కు, దయచేసి ప్లీజ్.
కార్డ్లెస్ మైక్ కనెక్షన్ ఇవ్వండి. పెద్ద సార్ కార్డ్లెస్ మైక్ కనెక్షన్ ఇవ్వండి.
ఒక్క నిమిషం. ఈ మధ్య కాశ్మీర్లో మన దేశం యొక్క అమాయకులైనటువంటి 28 మంది బిడ్డలను టెర్రరిస్ట్ ముష్కరులు దారుణంగా బలి తీసుకున్నారు. కాబట్టి మనం ఇంత పెద్ద సభ జరుపుకునే ఈ సందర్భంలో అందరికీ కూడా ప్రార్థన, గోల బంద్ చేసి ఒక్క నిమిషం కాశ్మీర్లో బలి అయిపోయినటువంటి ఆ సోదరుల కోసం మనం నివాళి అర్పించుదాం, మౌనం పాటించుదాం. ఎక్కడి వాళ్ళు అక్కడనే దయచేసి మౌనంగా ఉండాలని విజ్ఞప్తి.
దయచేసి కూర్చోండి. స్వాగతోపన్యాసం మాజీ మంత్రివర్యులు శ్రీ దయాకర్ రావు గారు.
భగీరథుడు, బీఆర్ఎస్ పార్టీ రథసారథి, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి బీఆర్ఎస్ పార్టీ రచ్చ సంస్థ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఓరుగల్లు అంటేనే ఓ చరిత్ర, తెలంగాణ ఉద్యమానికి పురిటిగడ్డ, ప్రొఫెసర్ జయశంకర్ జన్మించిన నేల వరంగల్. జరిగిన సభలు విజయవంతం కావాలంటే బీఆర్ఎస్ వల్ల సాధ్యం. 2003లో 2018లో జరిగిన బీఆర్ఎస్ గర్జన తర్వాత భారీ ఎత్తున ఈ సభ జరుగుతున్నది. బీఆర్ఎస్ పార్టీకి నుంచి వచ్చిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మాజీ మంత్రులు, వర్కింగ్ ప్రెసిడెంట్ హరీష్ రావు గారు.